నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి white colour three piece set అనమాట. సో మంచి బ్రొకెట్ దుపట్టా ఇచ్చారు, జరీ బ్రొకెట్ దుపట్టా అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి straight cut item, straight cut three piece set. And dupatta అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చింది చూడండి, హ్యాండ్ మేడ్ వర్క్. సో మొత్తం మగ్గం వర్క్, పూసలు అండ్ గ్లాస్ బీడ్స్తో కంప్లీట్గా హ్యాండ్ మేడ్ చేసింది. అండ్ నెక్ పార్ట్ కూడా అలాగే ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి నీట్గా జరీతో, దుపట్టా చూడండి చాలా నీట్గా జరీతో వచ్చేసింది. సో అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ అండ్ చాలా సూపర్గా ఇచ్చారు త్రీ పీస్ సెట్ అనేది. సో దుపట్టా కూడా లాంగ్గా చాలా బాగుంది కదా. సో మంచి క్లాసీ త్రీ పీస్ సెట్ వచ్చేసింది, అది కూడా వైట్ కలర్. చాలా మంది వైట్ కావాలి అనుకుంటాం కదా, చెక్ చేయండి, నీట్గా ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది డ్రెస్ మీద విత్ బ్రొకెట్ దుపట్టా.